2022 సంవత్సరంలో వచ్చిన కార్తికేయ 2 సినిమా నిఖిల్ను పాన్ ఇండియన్ స్టార్ను చేసేసింది. వాస్తవానికి కార్తికేయ మొదటి పార్టులో hero nikhil ఓ నాస్తికుడిలాగా కనిపిస్తాడు, హేతువాదిలాగా కనిపిస్తాడు. చివరి వరకు అతని పాత్రను అలాగే తీర్చిదిద్దారు. కానీ కార్తికేయ 2 సినిమా విషయానికి వచ్చేసరికి హీరో పాత్రలోకి భక్తిని రప్పించారు. శ్రీకృష్ణుడి భక్తిలాగా మారిపోయే వ్యక్తిలాగా చూపించారు. మొదటి పార్టులో హేతువాది అయిన హీరోను కాస్త సెకండ్ పార్ట్లోకి వచ్చేసరికి పూర్తిగా మార్చేశారని, అదంతా నిర్మాతల ప్రభావమేనని కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఆ తర్వాత 2023 సంవత్సరంలో స్పై అనే సినిమాలో hero nikhil నటించాడు. సుభాష్ చంద్రబోస్ గారి మరణం గురించిన మిస్టరీని బయటపెడుతున్నామంటూ నానా హడావిడి చేశారు. సినిమాపై చాలా హైప్ను క్రియేట్ చేశారు. చివరకు ఆ సినిమాలో సరుకు లేకపోవడంతో అది కాస్త అట్టర్ఫ్లాప్ అయి కూర్చుంది. ఆ సినిమా తర్వాత స్వయంభూ అనే సినిమాను కూడా అనౌన్స్ చేశాడు hero nikhil. అయితే స్పై సినిమా ప్రమోషన్స్లోనో లేక స్వయంభూ సినిమా అనౌన్స్మెంట్ సమయంలో కానీ సినీ జర్నలిస్టును ఓ ప్రశ్న అడిగారు. మీరు BJPకి సపోర్ట్గా సినిమాలు తీస్తూ ఉన్నారు, మీరు BJPలో చేరబోతున్నారా అని నిఖిల్ను అడిగారు. దానికి ఆయన తెలివిగా సమాధానం చెప్పారు. నేను ఏ పార్టీకి అనుకూలంగా సినిమాలు తీయటం లేదు, నా దగ్గరకు వచ్చిన స్టోరీలు నాకు నచ్చి చేస్తున్న సినిమాలు ఇవి, అంతేకాని నేను ఏ పార్టీకి అనుకూలంగా సినిమాలు తీయటం లేదు అంటూ నిఖిల్ సమాధానం చెప్పుకొచ్చాడు. అయితే అది జరిగిన కొన్నాళ్లకు నిఖిల్ను bjp జాతీయ నేత జేపీ నడ్డా గారు కలవాలి అనుకున్నారు. కానీ పొరపాటున నిఖిల్కు వెళ్లాల్సిన ఇన్విటేషన్ కాస్త నితిన్కు వెళ్ళిపోయింది. నిఖిల్కు నితిన్కు తేడా తెలియక ఆ లెటర్ను నితిన్కు పంపించారు. నితిన్ కూడా వెళ్ళి కలిసి వచ్చాడు. అయితే ఒక్క కార్తికేయ 2 సినిమా హిట్ అవడంతోనే bjp నాయకులు కొందరు నిఖిల్కు దగ్గర అవటం మొదలుపెట్టిన మాట వాస్తవమే. అదే సమయంలో నిఖిల్ను bjp ప్రచారం కోసం వాడుకోవడానికి ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ అవేమీ కార్యరూపం దాల్చలేదు. నిఖిల్ కూడా రాజకీయాల పట్ల ఆనాడు ఆసక్తి చూపలేదు. అయితే సడన్గా ఇప్పుడు నిఖిల్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నిఖిల్ TDPలో చేరాడు అంటూ సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వార్తలు పుంకాను పుంకాలుగా వస్తూ ఉన్నాయి. అయితే అసలు నిఖిల్ నిజంగానే TDPలో చేరాడా? పచ్చకండువాను నిజంగానే నిఖిల్ కప్పుకున్నాడా? అసలు నిఖిల్ లోకేష్ను ఎందుకు కలిశాడు? రాజకీయాల గురించి 2022 సంవత్సరంలో నిఖిల్ అన్న మాటలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు నిఖిల్ నారా లోకేష్ను కలవడానికి కారణం ఏమిటి అన్నది చూద్దాం. బాపట్ల జిల్లాలోని చీరాల నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా మద్దులూరి మాలకొండయ్య పోటీ చేస్తున్నారు. ycp అభ్యర్థిగా కరణం వెంకటేష్ బరిలో ఉన్నారు. అయితే ycp అభ్యర్థి గురించి కాసేపు పక్కన పెడితే tdp అభ్యర్థిగా పోటీ చేసిన మద్దులూరి మాలకొండయ్య గురించి మనం కాస్త చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఈయనకు పలు విద్యా సంస్థలు ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా చేస్తూ ఉంటారు. అదే సమయంలో గత 15 ఏళ్ల నుంచి ఆయన రాజకీయాల్లోనూ ఉన్నారు. 2009 సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇదే మాలకొండయ్య tdp తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇది కూడా ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన బరిలోకి దిగారు. కానీ 78,523 ఓట్ల తేడాతో మాగుంట శ్రీనివాసరెడ్డి ఆ ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా గెలిచారు. ఆ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మాలకొండయ్య ఆ తర్వాత వైసీపీలో చేరారు. అయితే 2014 ఎన్నికల్లో వైసీపీలో ఆయనకు టికెట్ దక్కలేదు. దీంతో ఆయన మళ్ళీ TDPలో చేరారు. 2019 ఎన్నికల్లో చీరాల నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కరణం బలరాం ఆ తర్వాత వైసీపీలో చేరారు. దీంతో చీరాల ఇన్ఛార్జి పదవికి తీవ్రమైన పోటీ ఏర్పడింది. చీరాలలో బీసీ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. దీంతో ఆ స్థానంలో మద్దులూరి మాలకొండయ్యను 2-3 ఏళ్ల క్రితమే ఇన్ఛార్జిగా చంద్రబాబు ప్రకటించారు. తాజాగా ఈ ఎన్నికల్లో ఆయనకు అదే స్థానంలో సీటును అనౌన్స్ చేశారు. ఇది చీరాలలో జరిగిన రాజకీయం. అయితే ఇక్కడ నిఖిల్ వ్యవహారం ఎందుకు వచ్చిందయ్యా అంటే, చీరాల నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేసిన మద్దులూరి మాలకొండయ్య ఎవరో కాదు, నిఖిల్కు స్వయాన మామయ్య. నిఖిల్ సోదరుని మాలకొండయ్య పెద్ద కుమారుడు అమర్నాథ్కు ఇచ్చి పెళ్లి చేశారు. అలా మాలకొండయ్య నిఖిల్కు మామయ్య అవుతారన్నమాట. దూరపు చుట్టం కూడా కాదు, చాలా చాలా దగ్గర బంధుత్వం. ఇంకా చెప్పాలంటే సొంత కుటుంబమే అనుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే తన సోదరి కుటుంబం అంటే మరీ దూరపు బంధుత్వం ఏమీ కాదు కదా. అందుకే నిఖిల్ కూడా తన వంతు సహాయం చేయడానికి ముందుకొచ్చాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ చర్చ ఏంటయ్యా అంటే, హీరో నిఖిల్ TDPలో చేరాడా లేదా అన్న దాని గురించి. ఇటు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అధికార ఖాతాల్లో నిఖిల్ తెలుగుదేశం పార్టీలో చేరాడని ఏమాత్రం డౌట్ లేకుండా తెచ్చేశారు. తెలుగుదేశం పార్టీ జెండాను కూడా nara lokesh నిఖిల్ మెడలో వేశారు. దానికి సంబంధించిన ఫోటోలను కూడా TDP అధికారిక మీడియా పోస్ట్ చేసింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఖాతాల్లోనూ నిఖిల్ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. కానీ వాస్తవం ఏమిటంటే నిఖిల్ TDPలో చేరలేదు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. తన మామయ్యకు సీటుని ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ nara lokesh వద్దకు నిఖిల్ వెళ్ళి ఉంటారు. మాలకొండయ్య కుటుంబ సభ్యులే నిఖిల్ను nara lokesh వద్దకు తీసుకెళ్లి ఉంటారు. వచ్చారు కదా అని అలవాట్లో పొరపాటున TDP కండువాను నిఖిల్ మెడలో nara lokesh వేసి ఉంటారు. అంతేకాదు నిఖిల్ ఏమీ తెలుగుదేశం పార్టీలో చేరలేదు అని 100కి 100% తేల్చేయవచ్చు. అదెలా అంటారా? ఒక్కసారి హీరో నిఖిల్ అధికారిక ఎక్స్ ఖాతాలోకి వెళ్ళండి. అందులో నిఖిల్ చాలా క్లారిటీగా క్లియర్గా ఓ విషయాన్ని అయితే స్పష్టం చేశాడు. TDP, జనసేన, BJP కూటమి తరపున చీరాల టికెట్ను దక్కించుకున్నందుకు ఎంఎం కొండయ్య మామయ్య గారికి కంగ్రాట్స్, అలాగే మా కుటుంబ సభ్యుడికి ఛాన్స్ ఇచ్చినందుకు nara lokesh గారికి ధన్యవాదాలు అంటూ నిఖిల్ పోస్ట్ పెట్టారు. ఆ పోస్టులోనే తన మామయ్యతో కలిసిన దిగిన ఫోటోను నిఖిల్ ఉంచారు. దానితో పాటు నారా లోకేష్తో కలిసి దిగిన ఫోటోను కూడా నిఖిల్ ఆ పోస్టులో పెట్టారు. అయితే ఇక్కడ చాలా క్లారిటీగా చూడాల్సిన విషయం ఏంటంటే, నిఖిల్ తన అధికారిక ఎక్స్ ఖాతాలో TDP జెండా కప్పుకున్న ఫోటోను మాత్రం ఎక్కడా పోస్ట్ చేయలేదు. సో అటు రాతపూర్వకంగాను ఇటు ఫోటో రూపంలోనూ తను TDPలో చేరారు అన్న సంగతిని నిఖిల్ ఎక్కడా బయటకు చెప్పడం లేదు. అంటే ఆయన TDPలో చేరలేదు అన్నట్టే కదా. జస్ట్ తన మామయ్య తరపున చీరాలలో ప్రచారం చేస్తానంటూ నారా లోకేష్ను కలిసి నిఖిల్ చెప్పి ఉండవచ్చు. అలాగే మామయ్యకు టికెట్ ఇచ్చినందుకు thanks అని చెప్పి ఉండవచ్చు. అంతకుమించి అయితే నిఖిల్ రాజకీయాల్లో ముందుకు వెళ్తారని మాత్రం అనుకోలేము. సో TDPలో నిఖిల్ చేరలేదు అని మాత్రం 100కి 100% తేల్చేయవచ్చు. దీనికి ప్రూఫ్స్ ఏంటయ్యా అంటారేమో, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. ఇదే నిఖిల్ గత ఎన్నికల్లో TDP అభ్యర్థి కోసం ప్రచారం చేశాడు. అంతేకాదు అదే ఎన్నికల్లో మరోచోట ycp అభ్యర్థి కోసం ప్రచారం చేశాడు. ఇంకో ఎన్నికల్లో టీఆర్ఎస్ కోసం ప్రచారం చేశాడు. అవును, ఇది ముమ్మాటికి నిజం.
గత ఎన్నికల్లో డోన్ నియోజకవర్గం నుంచి TDP అభ్యర్థిగా కేఈ ప్రతాప్ బరిలో నిలిచారు. ycp నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పోటీలో ఉన్నారు. కేఈ ప్రతాప్కు నిఖిల్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందుకే ఆయన కోసం నిఖిల్ ఎన్నికల ప్రచారం చేశారు. అంతేకాదు, అదే ఎన్నికల్లో అంటే గత ఎన్నికల్లోనే ycp అభ్యర్థికి కూడా నిఖిల్ ప్రచారం చేశారు. పెందుర్తి నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేసిన అన్నంరెడ్డి అదీప్ రాజుకు మద్దతుగా నిఖిల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అంతేకాదు, తెలంగాణలో టీఆర్ఎస్ అభ్యర్థి తలసాని శ్రీనివాస్ యాదవ్ కోసం కూడా నిఖిల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడితో నిఖిల్కు మంచి స్నేహం ఉంది. అందుకే టీఆర్ఎస్ గెలుపు కోసం సనత్ నగర్ నియోజకవర్గంలో నిఖిల్ గతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సో ఇప్పుడు మళ్ళీ TDP జెండాను పట్టుకున్నారు నిఖిల్. అంతేకాదు, గతంలో ఒకసారి జనసేన గురించి కూడా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ సీఎం అయితే చూడాలని ఉందని, 100 సీట్లు రావాలని కోరుకుంటున్నానని కూడా మాట్లాడారు. సో నిఖిల్ ఎప్పుడూ ఒక పార్టీని అంటుపెట్టుకుని పనిచేయలేదు. తన స్నేహితులు, తన బంధువులు ఏ పార్టీలో ఉంటే ఆ అభ్యర్థి కోసం ప్రచారం చేస్తూ వచ్చారు. కార్తికేయ 2 హిట్ తర్వాత 2022 సంవత్సరంలోనే నిఖిల్ ఈ విషయం గురించి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ కోసం పనిచేస్తారని ఓ ప్రెస్ మీట్లో అడిగితే నిఖిల్ చాలా క్లారిటీగా, క్లియర్గా ఓ సమాధానం అయితే చెప్పాడు. గత ఎన్నికల్లో ycp అభ్యర్థికి సపోర్ట్ చేశారు కదా, ఇప్పుడు పరిస్థితి ఏంటి, అదే పార్టీతో ఉంటారా అని విలేకరు అడిగితే నేను సినిమాల్లో ఉన్నాను, ycp తో కాదు అంటూ నిఖిల్ సమాధానం ఇచ్చాడు. గతంలో ycp కి సపోర్ట్ చేశానంటే వాళ్ళు మా రిలేటివ్స్, అందుకే ప్రచారంలో పాల్గొన్నాను. నేను సినిమాల్లో ఉన్నాను, ycp తో కాదు. నేను ఒకే పార్టీతో లేను. నా అనుకున్న వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నాను. అదే ఎన్నికల్లో TDP అభ్యర్థి కోసం కూడా ప్రచారం చేశాను. గతంలో జేడీ గారు జనసేనలో ఉన్నప్పుడు ఆయనకే సపోర్ట్ చేశాను. హైదరాబాద్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి అబ్బాయి సాయి పోటీ చేసినప్పుడు ఆయనకే సపోర్ట్ చేశాను. TDP కి కూడా సపోర్ట్ చేశాను. నాకు ఏ పార్టీ లేదు, పాలిటిక్స్ అంతకంటే తెలియదు. నాకు తెలిసిన వ్యక్తులు ఎక్కడ ఉన్నా సపోర్ట్ చేస్తాను. నేను యాక్టర్ని, నాకు తెలిసింది సినిమాలే అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. అంతేకాదు, పవన్, చంద్రబాబు, జగన్ల గురించి గతంలో తెలివిగా సమాధానం ఇచ్చారు. 2019 ఎన్నికల్లో ycp TDP అభ్యర్థుల కోసం ప్రచారం చేసిన నిఖిల్ను మీడియా ఓ ప్రశ్న అడిగింది. రెండు పార్టీలకు ప్రచారం చేశారు, అసలు ఏ పార్టీ గెలవాలని మీరు కోరుకుంటున్నారు అని నిఖిల్ను అడిగితే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి ఎంతో చేశారు, ఆయనకు మంచి పరిపాలనా అనుభవం ఉంది. ఇక YS Jagan young leader, hard worker, Jagan పాలన ఎలా ఉంటుందో చూడాలని ఉంది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలు 100 రోజులు ఆడేవి. అలాగే జనసేనకు కూడా 100 సీట్లు రావాలని నేను కోరుకుంటున్నా అంటూ తెలివిగా సమాధానం చెప్పి నిఖిల్ తప్పించుకున్నాడు అప్పట్లో. వాస్తవానికి హీరోలు రాజకీయాల గురించి మాట్లాడాలంటే భయపడుతూ ఉంటారు, ఎందుకు వచ్చిన పెంట అని. ఇప్పుడు నిఖిల్ కూడా Nara Lokesh ను కలిశారంటే అందుకు ఏకైక కారణం ఆయన మామయ్యే. మామయ్యకు టికెట్ ఇచ్చినందుకు thanks అని ట్వీట్ చేసిన నిఖిల్ నేను TDP లో చేరాను అని మాత్రం ఎక్కడా చెప్పలేదు. అనవసరంగా నిఖిల్ TDP లో చేరాడు అంటూ ప్రచారం చేసి ఆయన కెరీర్కు ఇబ్బందులు తేకుండా ఉంటే అదే చాలు. ఎన్నికలప్పుడే ఈ హడావిడి, ఎన్నికల తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే కదా. సో ఇదండి నిఖిల్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.